Vijayawada Utsav అడ్డుకునేందుకు వైసీపీ నేతలు కుట్రలు పన్నుతున్నారని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఆరోపించారు. దుర్గమ్మ ముందు వైసీపీ నేతల కుట్రలు సాగవని చెప్పారు. దేవాలయాల భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని పిటిషన్ వేయడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీవెనలతో దసరా సందర్భంగా విజయవాడ వచ్చే అమ్మవారి భక్తులకి ఒక వినూతనమైన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సాంఘిక కార్యక్రమాలు పంచే విధంగా విజయవాడ నగరని నగరం ప్రతిష్టని ఇముడించే విధంగా ఒక ఉత్సవ కార్యక్రమం పెట్టి విజయవాడ నగర వాసులలో కూడా ఒక ఆనందం, అంటే ఎన్నో సంవత్సరాలుగా విజయవాడలో కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళలకు సంబంధించిన కార్యక్రమాలు, సినిమా కార్యక్రమాలు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చి విజయవాడ నగర వాసులకి ఆనందం చూద్దామనే ఉద్దేశంతో, అంతేకాకుండా భక్తులకి, వచ్చిన భక్తులకి కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడో మైసూరులోనో జగ్గి వాసుదేవ బాబా గారి దగ్గర ఇటువంటి జరిగే ఇటువంటి కార్యక్రమాలని విజయవాడ ప్రవాసుల చెంతకు తీసుకువద్దాం అనే కార్యక్రమంలో మొదలైన ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమం నిజంగా చూస్తే ఇవాళ కొంతమంది స్వార్థ రాజకీయాలు చూస్తే ఎంత దారుణమైన రాజకీయాలు ఉన్నాయంటే, ఇవాళ వైసీపీ పార్టీ నుంచి దారుణంగా ఓడిపోయి ప్రజలు చేత్కరించబడి ఏ రోజు ఒక కార్పొరేటర్ కూడా గేడా గెలవలేని వ్యక్తులు అందరూ కూడా ఇవాళ దీన్ని రాజకీయం తీసుకువచ్చి విజయవాడ ఉన్న మీద ఉన్న ద్వే వాళ్ళకు ఉన్న ద్వేషాన్ని ఈ విధంగా వెళ్ళగక్కటం మొదలుపెట్టారు. పేర్ని నానితో మొదలై ఇవాళ వెల్లంపల్లి శ్రీను, దేవినేని అవినాష్ ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ చాలా కుట్ర రాజకీయాలు ఎన్నో చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మనం చూస్తే మచిలీపట్నం ఆలయంలోని మచిలీపట్నంలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించిన నలభై ఎకరాల భూమి గొల్లపూడి ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఉన్న భూమిని ప్రభుత్వం ద్వారా దరఖాస్తు చేసుకుని Vijayawada vibrant society of Vijayawada వారు దాన్ని గవర్నమెంట్లో దరఖాస్తు చేసుకుని యాభై ఆరు రోజులు మాత్రమే దీంట్లో ఉంటామని ఒక అప్లికేషన్ పెట్టుకుని యాభై ఆరు రోజులకి మాకు స్థలం ఇమ్మని ప్రభుత్వాన్ని కోరగా ప్రభుత్వం దేవాలయ ట్రస్ట్ బోర్డు వారిని అందరినీ సంప్రదించి అందరితో కూర్చుని ఆ స్థలం మనం యాభై ఆరు రోజులకి ఈ సం ఈ సొసైటీ వారు సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలు యాభై ఆరు రోజులకి కట్టి ఆ స్థలాన్ని ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి యాభై ఆరు రోజులకి అద్దెకు తీసుకుంటే రెడ్ బుక్ తన పని తను చేసుకుపోతుంది. కాకపోతే రెడ్ బుక్ కూడా అర్థం కాని అంశాలన్నీ తయారవుతుంది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేకపోయినా ట్యాంపరింగ్లు, దొంగ సంతకాలు, కోర్టుల్లో కూడా దొంగ సంతకాలు. ఇవాళ మా లోకేష్ గారికి updated red book two point O start చేయాలి సార్ మీరు. ఇవాళ సోషల్ మీడియాలో ట్యాంపరింగ్లు, ఇవాళ రైతుల ట్యాంపరింగ్లు, అక్రమంగా మాట్లాడటం, టీటీడీ మీద ఆ ఘోరమైన అబద్ధాలు ప్రచారం చేయటం, వీటికన్నిటికీ మా లోకేష్ గారిని రిక్వెస్ట్ చేయాలి మేము. బాబు sir, red book two point O కూడా రన్ చేయండి సార్. కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు చేసే ట్యాంపరింగ్ కూడా దృష్టికి తీసుకోవాలి, ప్రజల దృష్టికి తీసుకోవాలని. అంతేకాకుండా మేమందరం కూడా ఇవాళ రేపు రైతులందరూ కూడా వచ్చిన డాక్యుమెంట్లు రాగానే ఇవాళ అక్కడ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లో క్రిమినల్ కేసు కూడా ఎవరైతే దొంగ సంతకాలు పెట్టారో, కోర్టుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబోతున్నాం.
యాభై ఆరు రోజులు.
Vibrant city of Vijayawada. Vijayawada అంటేనే ఎంటర్ప్రెనర్ సిటీ, వైబ్రెంట్ సిటీ. ఎంతో మంది వాళ్ళ ఇక్కడ పారిశ్రామికాలు వేత్తలు ఎంతో మంది ఇక్కడ నుంచి దేశ విదేశాల్లో సెటిల్ అయ్యారు. వాళ్ళందరి సహకారంతో, ఇక్కడున్న ప్రజల సహకారంతో, ప్రజల సౌజన్యంతో, ప్రజల చేత ఈ విజయవాడ ఉత్సవం ప్రారంభించబోతుంది కాబోతుంది. తప్పకుండా మీడియా సోదరులందరికీ ఒకటే కోరుతున్నా, సోదరులు అందరూ గుర్తించండి, అందరం కూడా ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కానీ, ఇవాళ వ్యాపార రంగం కానీ అన్నీ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో నడుస్తున్నాయి. తప్పకుండా ఇవాళ విజయవాడ ఉత్సవం ద్వారా ఈ ఇది వైబ్రెంట్ విజయవాడ ఒక వైబ్రేషన్ తీసుకొచ్చే విధంగా అన్ని పండగలు జరుపుకుంటా విజయవాడ ఉత్సవాన్ని మీ అందరి సహకారంతో దిగ్విజయం చేయాలి, ప్రజలందరి సహకారంతో దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా. మరొక్కసారి ఇక్కడ రైతులు ఉన్నారు. నిజంగా కోర్టులో కేసులో వాళ్ళు నిన్న వేసిన ఎఫిడవిట్లు వేసినట్టు చూపించిన కాగితాలు త్వరలో రాబోతున్నాయి. వెంటనే ఈ రైతులని ద్వారా మీరు మిగతా విషయాలు కూడా తెలుసుకోవచ్చు.